ఏఎం న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ పరిధిలోని కల్లపరి గ్రామంలో మండల ఏవో రవికుమార్ పంట పొలాలను పరిశీలించారు. నేటి నుండి పంట నమోదు కార్యక్రమం రైతు సేవా కేంద్రాల్లో ప్రారంభించడం జరుగుతుందని ఏవో రవికుమార్ మండలంలోని రైతులకు తెలియజేయడం జరిగింది. కావున ఆయా గ్రామాల రైతులు రైతు సేవా కేంద్రానికి వెళ్లి మీరు వేసిన పంట దగ్గర ఫోటో తీయించుకోవాలని మండలంలోని రైతులందరికీ రవికుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ పత్తి పంటలో తెల్లదోమ, పచ్చదోమ ఉన్నందున ఇమిడాక్లోప్రిడ్ మరియు అసిఫేట్ మందులను స్ప్రే చేసుకోవాల్సిందిగా తెలిపారు. అదేవిధంగా పత్తిలో గులాబీ రంగు పురుగు ఉధృతిని అరికట్టడానికి పసుపు పచ్చ జిగురుటులు ఎకరానికి ఇరవై ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలిపారు. అలాగే కందిలో ఎండు తెగులు కనిపించిన ఎడల కార్బెండిజం లేదా మెటలాక్సిల్ మందులను కాండం తరిచేటట్టు స్ప్రే చేసుకోవాలని మండల రైతులకు ఏవో రవికుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోడుమూరు మండలం ఏవో రవికుమార్తో పాటు గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
మండల రైతులందరికీ తెలియజేయడం ఏమనగా, మన మండలంలో పంట నమోదు కార్యక్రమం రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాము. అన్ని రైతు సేవా కేంద్రాల్లో మన అగ్రికల్చర్ సిబ్బంది ద్వారా పంట నమోదు కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి మండలంలో ఉన్న రైతులందరూ కూడా ఈ పంట నమోదు కార్యక్రమం కోసం మీ పొలం passbook, Aadhaar card, bank account book ఇవి తీసుకొని వెళ్ళి మీ రైతు సేవా కేంద్రంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ని కలిసి మీ పంట పొలం దగ్గర మీరు నిలబడి ఏ పంట వేసినారనేది ఫోటో తీసి చేయడం జరుగుతుంది. కాబట్టి మీ పొలం దగ్గర మీరు ఖచ్చితంగా ఉండి పంట ఫోటో తీయించుకోవాల్సిందిగా మండలంలోని రైతులందరికీ తెలియజేస్తున్నాము. ఇది దాదాపు తక్కువ ఒక పదహైదు ఇరవై రోజుల కార్యక్రమము. కాబట్టి వేరే టౌన్లలో కానీ వేరే ఊర్లలో ఉన్నా కూడా ప్రతి ఒక్క రైతు ఆ గ్రామానికి వెళ్ళి రైతు సేవా కార్యక్రమాన్ని దీని ద్వారానే ఇన్సూరెన్స్ కానీ, పంట నష్టపరిహారం కానీ, రైతులకి మద్దతు ధరకి పండిన పంటను అమ్ముకోవడానికి కానీ ఈ కార్యక్రమాలు ప్రభుత్వం రైతుకు వచ్చే లబ్ధి అంటే ఈ పంట నమోదు కార్యక్రమం ద్వారా జరుగుతాయి. కాబట్టి అది అగ్రికల్చర్ క్రాప్ కానీ హార్టికల్చర్ క్రాప్ కానీ ప్రతి ఒక్క రైతు రైతు సేవా కేంద్రంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి పంట నమోదు కార్యక్రమాన్ని స్టార్ట్ చేయించుకోవాలని ఈ కార్యక్రమం రేపటి నుంచి రైతు సేవా కేంద్రాల ద్వారా చేయబడుతుందని మండలంలోని రైతు సోదరులందరికీ తెలియజేస్తూ, ఈరోజు కల్లపర్రి గ్రామంలో పంట పొలాలని పరిశీలించడం జరిగింది. పత్తి పొలాన్ని, తర్వాత కంది, సద్ద, కొర్ర పంటల్ని పరిశీలించడం జరిగింది. పత్తిలో ముఖ్యంగా గులాబీ రంగు పురుగు నివారించడం కోసం జిగురు అట్టలు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. రైతులు ఎక్కడైనా కానీ గులాబీ రంగు పురుగు ఇప్పుడు పూత దశలోనే గులాబీ రంగు పురుగు వస్తుంది. ఆ పురుగుని అరికట్టడం కోసం చేసుకుంటూ జిగురు అట్టల్ని, పసుపు అట్టల్ని, జిగురు అట్టల్ని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా పత్తి వేసిన రైతులందరికీ తెలియజేస్తున్నాను. దాని ద్వారా మనకు గులాబీ రంగు పురుగు ఉధృతి తగ్గి పంట దిగుబడి పెరుగుతుంది. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవాల్సిందిగా రైతులందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు, నమస్కారం. రైతులందరికీ కూడా కందిలో కానీ సద్దలో కానీ కుర్రలో కానీ ఎటువంటి పురుగు మందులు స్ప్రే చేయొద్దండి. తర్వాత పత్తిలో గులాబీ రంగు పురుగు రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మొదటగా జిగురు అట్టలను ఏర్పాటు చేసుకోండి. ఎకరాకి పది లేదా ఇరవై జిగురు అట్టలు ఏర్పాటు చేసుకోండి. దాని ద్వారా మనకి చిలక వచ్చి వాలడము, దానికి అతుక్కోవడము మనకు తెలిసిపోతుంది. పచ్చ పురుగు, పచ్చదోమ, తెల్లదోమ కూడా దానికి అతుక్కుంటే మనకి దాని ఉధృతి ఎంత ఉంది అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి మనం మందు స్ప్రే చేయాలన్నా లేదా అనేది తెలుస్తుంది. ముఖ్యంగా ఈరోజు కల్లపరి గ్రామంలో చూస్తే మనకి గులాబీ రంగు పురుగు కనిపించడం లేదు. దానికి సంబంధించిన చిలుక కానీ ఎక్కడ కనపడడం లేదు. పచ్చదోమ, తెల్లదోమ కనిపిస్తుంది. కావాలంటే ఈ పచ్చదోమ, తెల్లదోమకి కాన్ఫిడారు వేప నూనె కలిపి స్ప్రే చేసుకున్నా, లేదా కాన్ఫిడారు అసిపేట్ కలిపి స్ప్రే చేసుకున్నా, ట్యాంకుకి పది ఎంఎల్ బంక మందు వేసుకోవడం వల్ల ఈ వర్షాకాలం కాబట్టి మనం స్ప్రే చేసిన మందు ఏది కూడా కారిపోకుండా మొక్కకి అంటుకొని ఉంటుంది. కాబట్టి మనకు మేజర్గా ఉండే పంటలు పత్తి, కంది, సద్ద, కొర్ర, వేరుశెనగ ఈ పంటలు ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం ఉధృతి, పురుగు ఉధృతి కానీ తెగుళ్ళ ఉధృతి కానీ ఏమీ లేదు. రసాయనిక మందులు వేసేటోళ్ళు కూడా ఖచ్చితంగా కంది పంటలు అయితే ఇప్పుడు ఇంకా ఈ ఇప్పుడు వేయాలి, లేదంటే ఈ తర్వాత వేసుకోవడం అనవసరం. ఇప్పుడు వేసుకోవాలనుకున్న వాళ్ళు ఎకరాకి పద్నాలుగు ముప్పై ఐదు కాంప్లెక్స్ ఏదైనా కానీ వేసుకుంటే ఒక బస్తాకి ఎకరాకి ఒక బస్తా వేసుకుంటే సరిపోతుంది. పత్తికి పైపాటుగా బలం మందులు ఏదైనా స్ప్రే చేసుకోండి. మూడు పంతొమ్మిదిలు కానీ మూడు పదేళ్ళు కానీ, లేదంటే మెగ్నీషియం బోరాన్ ఒకసారి ఖచ్చితంగా చేసుకోండి పత్తిలో. అదే కందిలో అయితే ఇప్పుడే ఏ రకమైన స్ప్రేలు అవసరం లేదు. కొర్ర సద్దకు కూడా ఏ రకమైన స్ప్రేలు అవసరం లేదని మండలంలోని రైతులందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.